18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన ఒకే ఒక్క మహనీయుడు రాజీవ్ గాంధీ అని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్ ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు.
ముంజాల రవాణా చెల్లి, ముంజాల రవాణా చెల్లి అన్నా, రవాణా చెల్లి.
కొంచెం వెనక్కి వస్తే బాగుంటుంది, జరుగు. Thank you.
అన్నా, మన అడ్డ రాగు.
రాజీవ్ గాంధీ గారి 80వ జన్మదిన శుభాకాంక్షలు జయశంకర్ భూపాలపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో జరుపుకుంటున్నాం. దానికి మా ప్రియతమ నాయకులు మా ఎమ్మెల్యే సత్యన్న గారు, అట్లనే చాలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యులందరికీ, సోదరి సోదరులందరికీ నమస్కారం. పత్రికా మిత్రులు.
కీర్తిశేషులు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 80వ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఘనంగా జయంతి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. నెహ్రూ కుటుంబానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబం, ఈ దేశంలో ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఉన్న సమయంలో దేశంలో ఉన్నటువంటి యువతకు 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించినటువంటి గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. మరి రాజీవ్ గాంధీ కుమారునికి రాహుల్ గాంధీకి ఇంకా శక్తినిచ్చి ముందుకు నడిపించే దిశలో ఉండాలని కోరుతూ, అదేవిధంగా అన్ని IT రంగం కానీ ఇతర రంగాల్లో కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ గారని తెలియజేస్తూ వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.